మొత్తానికి బాలయ్య బర్త్డే సందర్భంగా N B K one nought nine movie team అయితే టీజర్ని విడుదల చేసింది. బాలయ్య అభిమానులు ఎంతో ఎదురు చూస్తున్న టీజర్ వచ్చినప్పటికీ మూవీ టైటిల్ని మాత్రం రివీల్ చేయలేదు. అభిమానులు మూవీ టైటిల్ కోసం ఎదురు చూస్తూ కాస్త నిరాశగా అయితే ఉన్నారు. టీజర్లో బాలయ్య బాబు యాటిట్యూడ్ అయితే కొత్తగా కనిపిస్తుంది. బాలయ్య డైలాగ్ అయితే ఈ టీజర్లో లేకపోవడం అభిమానులకు కాస్త నిరాశ అయినప్పటికీ టీజర్లో బాలయ్య లుక్ మాత్రం అదిరిపోయే లెవెల్లో కనిపించడంతో నందమూరి అభిమానులు తృప్తిగా ఉన్నారు. బాలయ్య ఒక బాక్స్ పట్టుకొని మంచులో నడుచుకుంటూ రావడం ఆ క్లిప్ చూస్తుంటే మూవీలో ఏదో కొత్తదనం కనిపిస్తుంది. బాలయ్య గుర్రం మీద కనిపించడం అభిమానులకు గూస్ బంప్స్ తెప్పిస్తుంది. ఈ టీజర్లో బ్యాక్గ్రౌండ్లో ఒక వాయిస్ వినిపిస్తుంది. దేవుడు చాలా మంచోడయ్యా, దుర్మార్గులకు కూడా వరాలిస్తాడు. వీళ్ళ అంతు చూడాలంటే కావాల్సింది జాలి, దయ, కరుణ ఇలాంటి పదాలకు అర్థమే తెలియని అసురుడు. ఈ వాయిస్లోని కంటెంట్ వింటుంటే ఈ మూవీలో బాలయ్య క్యారెక్టర్ అత్యంత క్రూరంగా ఉన్నట్లు అనిపిస్తుంది. ఇక బాలయ్యని అలాంటి క్యారెక్టర్లో ఊహించుకుంటుంటే గూస్ బంప్స్ వస్తున్నాయి. మూవీ మాత్రం పవర్ ప్యాక్ యాక్షన్ ఎంటర్టైనర్ పక్కా అని అర్థమవుతుంది. బాబీ ఏ రేంజ్లో చూపిస్తారో మన బాలయ్య బాబుని చూడాలి మరి. తమన్ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అయితే అదిరిపోయింది. విజువల్స్ చూస్తుంటే బాలయ్య మరో బ్లాక్ బస్టర్ కొట్టడం పక్కా అనిపిస్తుంది. మూవీ టైటిల్ రిలీజ్ చేసింటే ఇంకా బాగుండేదని నందమూరి అభిమానుల ఫీలింగ్. ఏదేమైనా టీజర్ మాత్రం మంచి మసాలా అనుభూతినిచ్చింది నందమూరి అభిమానులకి. Once again happy birthday to Balayya Babu. మరో ఇంట్రెస్టింగ్ టాపిక్తో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, కమెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.